హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. మొన్న వీడియోలో నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, కాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నానని. ఈ ఐరన్ కడాయిలు చాలా బాగుంటాయి, కానీ మెయింటెనెన్స్ చాలా ఎక్కువని మనం తీసుకోము. కానీ చాలా సింపుల్గా ఎలా చేస్తే కనుక చాలా బాగుంటుంది. మనకి ఇది నాన్ స్టిక్ వాటికంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి చూపిస్తున్నాను. నేను ఫస్ట్ 2 సార్లు ఆల్రెడీ కడిగేసి ఆయిల్ రాసి పెట్టుకున్నాను. ఇది మూడోసారి మాట. ఇదేంటంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మనం ఐరన్ కడాయిలు కొన్నప్పుడు, ఐరన్ వస్తువులు ఇలాంటివి కొన్నప్పుడు ఫస్ట్ కొంచెం విమ్ లిక్విడ్ వేసుకుని స్టీల్ పీచ్ ఉంటుంది కదా, దాంతోనే బాగా రుద్ది కడుక్కోవాలి. మామూలుగా క్యాస్ట్ ఐరన్ అనేసరికి చాలా బరువు ఉంటుంది, చూడడానికి చాలా లుకింగ్ బాగుంటుంది. మామూలు ఐరన్ వాటికి క్యాస్ట్ ఐరన్ వాటికి తేడా ఏంటంటే, ఈ క్యాస్ట్ ఐరన్ అనేసరికి ఐరన్ని లిక్విడ్ లాగా చేసి మౌల్డ్స్లో వేస్తారన్నమాట. అందుకని ఇది చాలా బరువు ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుంది కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇవి మనకి లైఫ్ టైం వచ్చేస్తాయి. వీటి లైఫ్ చాలా ఎక్కువ అన్నమాట. మనం మెయింటైన్ చేసి చక్కగా వాడుకుంటే మనం తరతరాలకి మనం ఈ వస్తువులను ఇవ్వచ్చు. దీంట్లో ఎక్కువ కుక్ చేయడం వల్ల ఐరన్ కూడా మన బాడీకి బాగా అందుతుంది కాబట్టి ఇది తీసుకోవచ్చు. ఇదేంటంటే ఇలా బాగా రుద్ది కడిగిన తర్వాత వాటర్తో బాగా క్లీన్ చేసేసుకోవాలి దీన్ని. ఇలా 2-3 సార్లు చేసిన తర్వాత మనం వాడుకోవడానికి అయితే బాగుంటుంది. ఇది ఆల్రెడీ ప్రీ సీజన్ అయినప్పటికీ కూడా నేను క్లీన్ చేశాను, ఎందుకంటే ఇంకా కాస్త నలుపు ఉంటుంది. మనం ఫస్ట్ ఫస్ట్ తెచ్చుకున్న వెంటనే కుక్ చేసేసుకోకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇలా క్లీన్ చేసేసిన తర్వాత వాటర్ పట్టుకోవాలి. మనం ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు మాత్రం ఇలా చేసుకోండి. తర్వాత తర్వాత వంట చేసుకోవడం స్టార్ట్ చేస్తే మనం మామూలుగా క్లీన్ చేసేసుకొని ఆయిల్ రైస్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత ఇలా కడిగిన తర్వాత దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి కాస్త వేడైన తర్వాత దీంట్లో చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక నిమ్మకాయని కట్ చేసేసి వేసేసుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే నీళ్ళు వేడవుతూ ఉంటాయి కదా, అప్పుడు దాంట్లో వేసిన నిమ్మ తొక్కను తీసుకుని మనం కళాయి చుట్టూ కనుక ఇలా రాస్తూ ఉంటే మనకి బ్లాక్నెస్ వస్తూ ఉంటుంది. కానీ ఇలా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. మనకి నీళ్ళు వేడవుతాయి, ఆ కళాయి కూడా మనకి వేడిగా ఉంటుంది కాబట్టి చేతికి తగిలితే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని నేను ఇలాగ నైఫ్ తీసుకొని దానికి గుచ్చి మామూలుగా ఇలాగ క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి నలుపు ఏదైనా ఉంటే మనకి చక్కగా మొత్తం క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఇది మనకి బరువు ఉంటుంది కాబట్టి ఇన్కేస్ ఎప్పుడైనా బాగా హైట్ నుంచి పడితే ముక్కలైపోతుంది కాస్ట్ ఐరన్, అది మాత్రం చూసుకోవాలి. నెక్స్ట్ పిల్లలు కూడా ఏదైనా అనుకోకుండా వాళ్ళు పట్టుకున్నా వాళ్ళ కాళ్ళ మీద కానీ పడేసుకుంటే వెయిట్ ఉంటుంది కాబట్టి చాలా ఇబ్బంది, వాళ్ళకి అందకుండా చూసుకోవాలి. మామూలు ఐరన్ అయితే ఏంటంటే ఇవి అయితే మోల్డ్లో చేస్తారని చెప్పాను కదా. మామూలు ఐరన్ అంటే మనకి రేకుల్లాగా తయారు చేసి వాటికి షేప్ ఇస్తారన్నమాట, వాటిని అలా తయారు చేస్తారు. అవి కూడా మనకి లోకల్ షాపుల్లో దొరికేస్తాయి. వీటితో పోలిస్తే అవి కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటాయి, కానీ మెయింటెనెన్స్ మాత్రం వాటికి ఇంకా చాలా ఎక్కువ. ఇవి కొంచెం పర్వాలేదు కానీ ఇది మనకి బాగా మరిగిన తర్వాత 10 నిమిషాలు అలా వేడి చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి బాగా చల్లారిన తర్వాత చింతపండు నిమ్మకాయని బయట పడేసిన తర్వాత మళ్ళీ దీన్ని స్టీల్ పీచుతో బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత దీన్ని కొంచెం క్లాత్ తీసుకుని ఒత్తుకోవాలి. మనకి తడి ఉంటుంది కదా, ఈ తడంతా పోయేంత వరకు మనం క్లాత్ తీసి ఒత్తుకోవాలి. టిష్యూతో కాదు, క్లాత్తోనే ఒత్తుకోవాలి. ఇలాగా ఒత్తుకున్న తర్వాత మనం మళ్ళీ దీన్ని హీట్ చేసుకోవాలన్నమాట. ఇది కాస్ట్ ఐరన్ కాబట్టి, ప్రీ సీజన్ కాబట్టి నేను ఇంకొక ప్రాసెస్ చేయలేదు. ఏంటంటే ఈ టైంలోనే మనం కల్లుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు, అది వేసి మనం క్లాత్తో ఆయిల్ వేసి ఒత్తుకుంటే మనకి బాగా లోపలంతా షైన్గా తయారయ్యి బాగుంటుంది. దీనికి ఇంకా నేను రాళ్ళుప్పు ఏం వేయట్లేదు. మామూలుగా కొద్దిగా ఆయిల్ వేసి పెనం వేడైన అదే కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసి చిన్న క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ ఏదైనా తీసుకుని మొత్తం ఆయిల్ అంతా దానికి స్ప్రెడ్ అయ్యేలాగా హ్యాండిల్స్ దగ్గర నుంచి లోపల కూడా రాసుకోవాలి. కడాయి దించేసిన తర్వాత వెనకాల వైపు కూడా సేమ్ అలాగే రాసుకోవాలి. కొంచెం హీట్ తగ్గిన తర్వాత, హీట్గా ఉన్నప్పుడు చేయొద్దు. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఫైనల్గా మనకి seasoning అయితే అయిపోయింది. ఇప్పటి నుంచి మనం వంట అయితే దీంట్లో చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం వండడం స్టార్ట్ చేసిన తర్వాత, వండిన తర్వాత కూడా వీటిని క్లీన్ చేసుకున్న వెంటనే ఏం చేయాలంటే ఆరిపోతుంది కదా, అప్పుడైతే హీట్ చేయక్కర్లేదు. రెగ్యులర్ యూజేజ్లో మామూలుగా ఒక 2 చుక్కలు ఆయిల్ వేసేసి క్లాత్తో తుడిచేసి పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ మనం ఎప్పుడు వంట చేసుకున్నా కూడా చాలా వాడే కొద్దీ మనకి నాన్ స్టిక్ లాగా తయారవుతుంది లోపల.
ఇది.
కాకపోతే దీన్ని ఖచ్చితంగా మనం వంట చేసేసిన తర్వాత దేన్ని కూడా అలాగా పెట్టి ఉంచుకోకూడదు. పాత్రలో ఉన్న ఫుడ్ని తీసేసి మనం కడిగేసి ఆయిల్ రాసి పెట్టుకోవాలి. అలా అయితేనే మనకి రస్ట్ పట్టకుండా ఉంటుంది, లేకపోతే రస్ట్ పట్టేస్తుంది. ఇది మాత్రం మనం మెయింటైన్ చేయాలి. 2 చుక్కలు వేసుకుని బాగా ఆరిపోయాక 2 చుక్కలు ఆయిల్ వేసి క్లాత్తో బాగా తుడిచేయాలి. లోపల బయట కూడా మనకి కింద అడుగు ఉంటుంది కదా, అడుగు కూడా ఆయిల్ రాయాలి. అలా రాస్తేనే మనకి ఇవి చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.